Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. రాత్రంతా శ్రమపడ్డారు, ఒక్క చేప కూడా దొరకలేదు. గెన్నేసరెతు సరస్సు అది ఒక చేపల వేటగాడికి నిరాశ, వైఫల్యం మిగిలిచిన రాత్రి. వలలు కడుగుతూ ఉన్నారు. జీవితంలో ఇక మార్పు లేదు అనుకున్నారు. అప్పుడే ఓ వ్యక్తి ఆ దోణిలోకి అడుగుపెట్టాడు. అతను ఒక వడ్రంగి కొడుకు. ఒక్క మాటతో అంతా మారిపోయింది. సీమోను పేతురు అనుభవం పనికిరాదు అని చెప్పింది. కానీ ఆ దోణిలో ఉన్న ఆ బోధకుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు: లోతునకు నడిపించు, వలలు వేయి. మానవ ప్రయత్నం ఆగిపోయిన చోట దైవశక్తి ఏం చేసిందో తెలుసా? ఒక అద్భుతం. వలలు చిరిగిపోతున్నాయి, దోణెలు మునిగిపోతున్నాయి. పేతురు జీవితంలో ఆ ఒక్క క్షణం అంతా వదిలిపెట్టి వెంబడించేంతటి గొప్ప మార్పు ఎలా వచ్చింది? కేవలం చేపల అద్భుతం వెనుక దాగి ఉన్న నిజమైన పిలుపు ఏంటి? మీ నిరాశను పారదోలి మీ జీవితానికి కొత్త అర్థం ఇచ్చే అద్భుత సందేశాన్ని ఈరోజు మనం లోతుగా ధ్యానించుకుందాం. మనుషులను పట్టు శిష్యుడుగా పేతురు ఎలా మారాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. అంతకంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క అద్భుతం గురించి ధ్యానించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ముందుగా ఈ యొక్క అద్భుతం రాయబడినటువంటి లూకా సువార్త 5వ అధ్యాయం మొదటి నుంచి 11 వచనాలు చదువుకుందాం. జన సమూహం దేవుని వాక్య వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమునున్న 2 దోణులను చూచెను. జాలర్లు వాటిలోండి దిగి తమ వలలు కడుగుచుండిరి. ఆయన ఆ దోణిలలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెం త్రోయుమని అతను అడిగి కూర్చుండి దోణిలో నుండి జన సమూహములకు బోధించుచుండెను. ఆయన బోధించుట చాలించిన తర్వాత, నీవు దోణిను లోతుగా నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రి అంతా మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయం చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణెలు మునుగునట్లు నింపిరి. సీమోను పేతురు అది చూచి యేసు మోకాలెదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడనని చెప్పెను. ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడిన వారందరిను విస్మయమొందిరి. అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులగు యాకోబును యోహానును విస్మయమొందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నువ్వు మనుషులను పట్టువాడవై ఉందువని సీమోనుతో చెప్పెను. వారు దోణెలను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఆ రోజు రాత్రి సీమోను మరియు అతని స్నేహితులు నడిసంద్రంలో ఉన్నారు. వారు అనుభవజ్ఞులైన మత్స్యకారులే. వారికి సరస్సు గురించి ఏ సమయంలో ఎక్కడ చేపలు పడతాయో కూడా బాగా తెలుసు. కానీ ఆ రాత్రికి వారికి దేవుడు మొహం చాటేసినట్టుగా ఉంది. గంటల గంటలలో వేశారు, లాగారు, కానీ పట్టలేకపోయారు ఒక చేపను కూడా. పేతురు, ఈ రాత్రి మనకు అదృష్టం లేదు, ఒక చేప కూడా దొరకలేదు అనుకున్నాడు పాపం. యాకోబు విసుగుగా, నిజమే, ఈ వృత్తిలో ఇది సహజమే, అయినా ఇంత కష్టపడితే ఇదిగో ఈ ఖాళీ దోణి మిగిలింది అన్నట్టుగా వారు ఉంటున్నారు. పేతురు నిరాశగా వలలు కడగడం మొదలుపెట్టాడు. సూర్యోదయం అవుతుంది. నిన్నటి రాత్రి శ్రమంతా ఒంటిపై పేరుకుపోయింది. అప్పుడే తీరం వైపు నుండి పెద్ద శబ్దం. జన సమూహం ఒక మనిషిని అనుసరిస్తూ వస్తున్నారు. ఆయనే నజరేయుడైన యేసు. ఆ జనమంతా ఆయన వాక్యం వినాలని ఆయన చుట్టుముట్టారు. అయ్యో, వీరేంటి ఇలా చుట్టుముట్టేశారు, ఇక బోధించడం కష్టం అనుకున్నాడో ఏమో యేసు ప్రభు. నేరుగా పేతురు దోణి వైపు నడిచాడు. సీమోను, మీ దోణి నాకు కాసేపు ఇస్తావా? దీని నుండి మాట్లాడితే అందరూ బాగా వినపడుతుంది అని యేసు ప్రభు అడిగినట్టుగా పేతురు నిస్సందేహంగా ఒప్పుకున్నట్టు మనం చూస్తాం. యేసు దోణిలో కూర్చోండి దరండి కొంచెం లోపలికి తోయించి ఆ దోణినే ఒక వేదికగా చేసుకొని ఆ జన సమూహానికి దేవుని వాక్యాన్ని శక్తివంతంగా బోధించటం మొదలుపెట్టాడు. బోధించటం పూర్తయింది. పేతురు ఊపిరి పీల్చుకున్నాడు. ఇక విశ్రాంతి తీసుకుందాం అనుకునేలోపు యేసు ప్రభు పేతురు వైపు తిరిగి, సీమోను, దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వెయ్యడి అని ఆజ్ఞాపించాడు. అనుభవానికి ఆ మాటకు పొంతనలేదు పేతురు విషయంలో. ఏలినవాడా, పేతురు గొంతులో విసుగు ఘోరం రెండూ ఉన్నాయి. రాత్రంతా మేము ప్రయాసపడ్డాం, ఒక్క చేప కూడా దొరకలేదు. పగలంతా, పైగా ఈ లోతులో చేపలు దొరకవని మాకు బాగా తెలుసు అని చెప్పాడు. కానీ సీమోను కొంతసేపు ఆలోచించాడు. ఈయన గొప్ప మనిషిలా ఉన్నాడు, నా దోణిని వాడాడు, ఆయన మాటలో ఏదో ఉంది, ఆయన మాట చెప్పింది చెయ్యాలి.
అని మనసులో అనుకున్నాడు. ఆ క్షణం అతని హృదయంలో ఒక నిర్ణయం మెరిసింది. సరే ప్రభా, అయినా నీ మాట చొప్పున వలలు వేస్తాను, అయితే లోపలికి పోదాం అంటూ పేతురు దోణిను లోతుగా సముద్రం వైపు నడిపించాడు. యేసు చెప్పిన చోట వలలు వేశారు. వారు అలాగు చేసి వలలాగడం మొదలుపెట్టారు. అప్పుడు మొదలైంది ఆ భారీ అద్భుతం. వలలు బరువుగా మారాయి, బాగా బరువుగా. ఎంత బరువు అంటే వలలోని దారలు ఠంగ్ ఠంగ్ అని తెగిపోయేంతగా సాగుతున్నాయి. పేతురు కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అదంతా విస్తారమైన చేపల రాశి. యాకోబు, యోహాను, త్వరగా, మన వలలు చిరిగిపోతున్నాయి, సహాయం చేయండి అని పేతురు అరిచినట్టున్నారు. మరో దోణిలో ఉన్న అతని భాగస్వాములు పరుగున వచ్చారు. వారు ఆ చేపలను రెండు దోణులు నింపడం మొదలుపెట్టారు. చేపల సంఖ్య చూసి వారికి నోటి మాట రాలేదు. ఆ రెండు దోణులు మునిగిపోతాయేమోనంతగా నిండిపోయాయి. ఈ అద్భుతాన్ని కల్లారా చూసిన సీమోను పేతురు తన అనుభవం కంటే ఈ మనిషి ఎంత గొప్పవాడో గ్రహించాడు. ఆ భయం, ఆ విస్మయం తట్టుకోలేక, ప్రభువా నన్ను విడిచిపోమ్ము, నేను పాపాత్ముడను అని యేసు ప్రభు మోకాలేదొట సాగిలపడి వేడుకున్నాడు. యేసు ప్రేమతో, శక్తితో కూడిన స్వరంతో, భయపడకుము సీమోను, ఇక ఇప్పటి నుండి నువ్వు మనుషులు పట్టు జాలరుగా ఉంటావు అని చెప్పాడు. ఆ అద్భుతం పేతురు జీవితాన్ని మార్చేసింది. ఆ ఒక్క మాట పేతురు జీవితాన్ని మార్చేసింది. వారు ఆ దోణెలను ఒడ్డుకు చేర్చి ఆ చేపలను, ఆ దోణెలను, తమ వృత్తినంతని అక్కడే విడిచిపెట్టి ఆయనను వెంబడించడం మొదలుపెట్టారు. నిరాశ చెందిన చేపల వేటగాడిని మనుషులను రక్షించే శిష్యుడుగా మార్చిన రోజు అది. పేతురు జీవితంలో అదొక మరుపురాని రోజు. నిజంగా ఎంత గొప్ప విషయం కదా, పేతురు జీవితంలో యేసు ప్రభు రావడం, మరి ఆ రోజు తన జీవితాన్ని పూర్తిగా దేవునికి సమర్పించుకోవడం, సమస్తము కూడా చూస్తూ ఉంటే నిజంగా ఎంత ధనకరమైన జీవితం కదా. మరి ఈ అద్భుతంలో మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఏమిటో కూడా చూద్దామా? మొదటిగా, జన సమూహమంతా అక్కడ వాక్యాన్ని వినటానికి యేసయ్య దగ్గరికి ఎంతో ఆసక్తిగా వచ్చారు కదా. మన జీవితంలో కూడా దేవుని వాక్యానికి మొదట స్థానం ఇవ్వాలి. మన దేవుని సన్నిధిలో కూర్చొని ఆయన మాట వినాలి. పేతురు జీవితంలో అద్భుతం జరగక ముందు దేవుని మాటలు విన్నాడు. ఆ వాక్యమే పేతురు జీవితంలో తర్వాత కార్యం జరిగించింది. కాబట్టి ఈ విషయాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. అలాగే సీమోను రాత్రంతా మేము ప్రయాసపడుతుంది కానీ మాకేమీ దొరకలేదని తన నిరాశన అనుభవాన్ని చెప్పినా అయినను నీ మాట చొప్పున వలలు వేతునని విధేయత చూపాడు. మన అనుభవం విఫలమైన, మన తర్కానికి అందని విషయమైన దేవుని మాటపై నమ్మకంతో విధేయత చూపడం అద్భుతానికి దారితీస్తుంది. పేతురు విషయంలో ఎలా జరిగిందో చూశాం కదా.
పేతురు తన దోనెను యేసుకు బోధించడానికి ఇచ్చినట్లుగా మనం కూడా మన దగ్గర ఉన్న చిన్న వనరులను దేవుని సేవ కోసం, అది ఏదైనా కావచ్చు, సమయం కావచ్చు, ఆస్తి కావచ్చు, సామర్థ్యం కావచ్చు, ఏదైనా సరే దాన్ని దేవుని సేవ కోసం, ఆయన ప్రణాళిక కోసం ఉపయోగించటానికి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. అలాగే చేపల అద్భుతం చూసిన తర్వాత పేతురు యొక్క మాటలు గమనించండి. ప్రభువా, నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడు నేను చెప్పాడు. దేవుని మహిమను, శక్తిని మనం అనుభవించినప్పుడు మన పాపపు స్వభావం మనకు తెలుస్తుంది. నిజమైన ఆత్మీయ అనుభవం ఎప్పుడు పశ్చాత్తాపానికి దారితీస్తుంది. యేసు పేతురుకు ఒక ఉన్నతమైన పిలుపునిచ్చాడు. మనుషులు పట్టువాడబై ఉందువు అన్నాడు. దేవుడు మన భౌతిక వృత్తుల నుండి మనల్ని తన ఆత్మీయ రాజ్య సేవ కోసం పిలుస్తాడు. మన జీవితానికి ఆయన కొత్త గొప్ప ఉద్దేశాన్ని ఇస్తాడు. నువ్వు ఏ వృత్తిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడు నిన్ను పిలవవచ్చు. అప్పుడు ఆయన పిలిచినప్పుడు ఆయన కొరకు సమస్తాన్ని వదిలిపెట్టి నువ్వు వెళ్ళావా, నీ జీవితం ఎంతో ధన్యకరమవుతుంది. వారు అద్భుతంగా దొరికిన చేపల రాశిని, దోణెలను, తమ వృత్తినంతని విడిచిపెట్టి యేసును వెంబడించారు. మనం కూడా గుర్తుపెట్టుకోండి, దేవుని పిలుపు కోసం దేవుని మనం పిలిచినప్పుడు గతంలో మనకు అత్యంత ముఖ్యమైనగా అనిపించినవి, గొప్పగా అనిపించినవి కూడా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలి. వెంబడించటం అంటే పూర్తి నిబద్ధత కలిగి ఉండటం, సమస్తం వదిలిపెట్టి వెళ్ళాలి. పేతురు కూడా అన్నీ వదిలిపెట్టి యేసును వెంబడించారు. మరి వాక్యం వింటున్న ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, మీలో ఎవరైనా సరే దేవుడు తన సేవ కోసం పిలుస్తూ ఉంటే ఇంకా ఏదో ఆలోచన చేస్తూ ఉంటున్నావా? అయితే ఈరోజు ప్రభు నీతో అంటున్నాడు, నీవు మనుషులు పట్టే జాలరుగా నేను చేయబోతున్నాను, రా నా సేవకు రమ్మని పిలుస్తూ ఉంటున్నారు. దేవుడు మీకు ఎన్నోసార్లు పిలిచినప్పటికీ కూడా ఆ మాటను అలసత్వం చేస్తూ పట్టించుకోకుండా తిరుగుతున్నావేమో. కానీ ప్రభు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. పేతురు వలె ఇదిగో నేను గొప్ప సేవకునిగా తయారు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉండు. అయితే నువ్వు చేయవలసింది త్యాగం చేయాలి. నీకిష్టమైన వాటిని, లోకంలో నీకిష్టమైన వాటిని దూరం చేయి. లోకంలో ఉన్న స్నేహితులు, లోకంలో బంధువులు అంతా కూడా దేవునికి అడ్డుగా వచ్చి ఏవైనా సరే వాటిని తొలగించుకుని అడుగులు ముందుకే. దేవుడి జీవితాన్ని గొప్పగా చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావా? అయితే ఈ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నైనా నీవు మా జీవితంలో చేసినటువంటి అనేక అద్భుత ఆశ్చర్యకాలు బట్టి స్తోత్రాలు. ఈ దినం ప్రభా, మరి లూకా సువార్త 5వ అధ్యాయంలో సీమోను పేతురు జీవితంలో మీరు చేసిన అద్భుతం ద్వారా మాకు నేర్పిన ఆత్మీయ పాఠాలకే నీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ప్రభా, పేతురు నిరాశ చెంది రాత్రంతా కష్టపడి ఏమీ సంపాదించలేని పరిస్థితిలో మీరు ప్రభువా అతని దోణిలోకి ప్రవేశించినట్లుగా మా జీవితపు దోణిలో కూడా ప్రవేశించండి. మా అలసటను, మా నిరాశను, మా వైఫల్యాన్ని మీరు చూస్తారని మేము విశ్వసిస్తున్నాం. మాకెన్నో విషయాలు తెలుసు, మా అనుభవాలు మేము నమ్ముకుంటాం. కానీ ప్రభువా, పేతురు వలె నీ మాట చొప్పున వలలు వేస్తామని చెప్పగలిగే విధేయతను, విశ్వాసాన్ని మాకు దయచేయండి ప్రభా. మా తర్కానికి అందని విషయాల్లో కూడా మీ శక్తిని, మీ అద్భుతాలను చూడటానికి మాకు సహాయం చేయమని అడుగుతున్నాం. మీ మహిమను, మీ శక్తిని చూసినప్పుడు పేతురు వల్లే నేను పాపాత్ముడను అని పశ్చాత్తాపపడి మీ ముందు సాగిలపడే వినయాన్ని మాకివ్వండి ప్రభువా. మీరు పేతురుకు మనుషులను పట్టువాడు అని ఉన్నతమైన పిలిపించినట్టుగా మా జీవితాలకు కూడా ఒక గొప్ప ఉద్దేశాన్ని, లక్ష్యాన్ని ఇవ్వండి. ఈ లోకపు వస్తువులు, పనులు మాకు ముఖ్యమైనవిగా అనిపించకుండా సమస్తమును విడిచిపెట్టి మిమ్మల్ని వెంబడించే కృపను మాకు అనుగ్రహించమని, మా హృదయాలను, మా జీవితాలను మీ సేవ కొరకు, మేము కొరకు సమర్పించుకుంటూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షకుడు యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.